తల్లి నిన్ను దలంచి పుస్తకమున్ చేతన్భూనితిన్ నీవు నా ఇల్లం మందు నిల్చి యుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లన్ బల్కుము నాదు వాక్కునన్. జగన్మోహిని పులాద్రాక్షి పూర్ణేందు బింబానన. జై సరస్వతి మాత. సరస్వతి మన నాలుగు పైన ఉంటే కానీ మనం సత్యాన్ని చెప్పలేం. సరస్వతి నాలుక మీద లేదు అన్న వాళ్ళు అసత్యము, అబద్ధము, నిత్యము ఇతరులను హింసిస్తూ తాము హింసపడుతూ ఉంటారు. ఇది సత్యం. ఎవరైతే ఇతరులను హింసించాలనుకుంటారో, ఇతరులను హింసించాలనుకునే ముందు వాళ్ళని వాళ్ళు హింసించుకుంటున్నారు. ఇది వాళ్ళకి ఎవరికి అర్థం కావడం లేదు. వాళ్ళ మనోవేదన చెంది ఎట్లా హింసించాలి, వాళ్ళు ఏ విధంగా బాధించాలి, ఏ విధంగా వాళ్ళని ఏడిపించాలి అని సత్యనిష్ఠుడు చిత్తు తన స్నేహ శిష్యులకు చెప్తూ ఉంటే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి చాలా వృద్ధుడు, అంతా కూడా ఒక అరవై ఐదేళ్ళు పైన ఉంది, బాగా వెంట్రుకలు కూడా నడిచిపోయింది, వంగి కట్టె పట్టుకొని నడుస్తున్నాడు. బాగా కష్టపడి పనిచేసాడు. చిన్న కాయ చిన్నప్పటి నుంచి కాయ కష్టం వచ్చేసి ఆయన వచ్చి, స్వామి నాకు కొద్ది కొద్దిగా ఆశ్రయం ఇస్తారా అన్నాడు. సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయన ఎవరు నువ్వు, ఏం ఆశ్రయం కావాలి చెప్పు అన్నాడు. నాకు ఐదు మంది కుమారులు, ఐదు మంది కుమారులు నేను బాగా సంపాదించాను, పొలాలు అన్నీ ఉన్నాయి, ఆస్తులు. ఈ ఐదు మంది కుమారులకు వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చాను. కొంతకాలం తర్వాత ఏమైందో ఏమో, ఒక కొడుకు దగ్గరికి వెళ్తే నువ్వు ఆ కొడుకు దగ్గర పో అని నా కొడుకు అనడు, నా కొడుకు భార్య అంటావు. ఆ ప్రతి ఇంటికి పోతే ఐదు మంది వాళ్ళే వదిలినప్పుడు మేక పట్టి చూ చూడడానికి పో అని అంటున్నారు. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? బిడ్డలు బాధపెట్టడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో కష్టం, వాళ్ళ కాయ కష్టం చేసుకోనో ఏదో పనులు చేసుకొని వాళ్ళు బాధలు పడి ఏదో సంపాదన చేసి పిల్లల్ని సాక్కుంటూ ఉంటారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళని నేను ఇబ్బంది పెట్టను. ఇప్పుడు నేనేం చెయ్యాలి నాకు అర్థం కాలేదు. ఒకప్పుడు నేను అన్నీ ఉందని విర్రవీగాను, ఇప్పుడు ఇలా పరిస్థితి. అందుకని కన్నీళ్ళు పెట్టుకున్నాడు ఆ వృద్ధుడు. దానికి సత్యనిష్ఠుడు ఒకే మాట అన్నాడు, నాయన మనుషులు మారిపోతున్నారు, నీ బిడ్డలు మంచివాళ్ళే, కానీ నీ బిడ్డలకు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ స్వార్థంతో ఉన్నారు, స్వార్థ గుణంతో ఉన్నారు. కానీ ఎవరో ఒకరు మంచివారుగా ఉండకుండా పోరు. మీరు ప్రయత్నించాలి. అది మీరు ప్రయత్నించాలే నేను నాకు తెలియదు కనుక నేనేం చెప్తానంటే, నీవు ఎలాంటి ఆశ్రయం కోరుతున్నావో చెప్పు, నేను ఇక్కడే ఇక్కడ అందరితో పాటు నువ్వు జీవించవచ్చు అని చెప్పాను. నేను అనాథనైపోయినాను. ఐదు మంది కొడుకుల్ని పెట్టుకుని అనాథని ఎలా అంటావు నాయన? ఐదు మంది బిడ్డల్ని పెట్టుకున్నటువంటి కుంతీదేవి ప్రపంచానికి చాటి చెప్పింది, ధర్మ భీమార్జున నకులసహదేవులకు తిరుగులేని వారు అని. సో నీకు వాళ్ళని ఎవరు కాపాడాడో తెలుసా? శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన శరణు వేడు, శరణు వేడు. ఒక నూట ఎనిమిది సార్లు ఆయన నామాన్ని జపించి ఇంకేం విడిచిపెట్టద్దు. ఆయన పాదాలని పట్టుకొని పాదాల దగ్గర నువ్వు నామం జపిస్తూ ఉంటే, నాకు తెలిసి నీకు చిన్నప్పటి నుంచి కొంచెం భక్తి లోపించింది. ఆ భక్తి లేని దానివల్ల భగవంతుడు నిన్ను కరుణించలేకపోతున్నాడు. కనుక నువ్వు భక్తితో పరమాత్మను ప్రేమించు. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడు. నమ్ము. నమ్మితే ఏదైనా దైవమే, నమ్మకపోతే దైవం మన దగ్గరికి రాడు. మనం నమ్మితేనే మన దగ్గరికి వస్తాడు. ఎలా నమ్మాలి? ఈరోజు నువ్వు ఏ విధంగా తపిస్తున్నావో, నా బిడ్డలు నాకు ప్రేమ, నా ప్రేమ నాకు అన్నీ ఉంది, కానీ వాళ్ళు పిల్లల ఆధీనంలో ఉండిపోయారు అని అంటున్నావు. అందరూ అలా ఉండరు. పుణ్యస్త్రీలు కూడా ఉన్నారు. అత్తమామను తల్లిదండ్రులుగా చూసుకునేటటువంటి గుణవతులు, సుగుణవతులు అనేక మంది మన భారతదేశంలో ఉన్నారు. ఏం లోకులేదు. కానీ నువ్వు వెతికి పట్టుకోలేకపోతున్నావు. నీవు ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కాదన్నప్పుడు, నువ్వు ఇంకొక దగ్గరికి వెళ్ళి అలా రెండో వరకు కాదన్నప్పుడు ఈ ఇంకా మూడో ఊలి కూడా ఇట్లా అంటుందేమో, నాలుగో ఇట్లా అంటుంటారేమో అని నీకు నీవు అనుకునేసి వచ్చేసావు. నీకు నీవే పరకాయ ప్రవేశం చేయకూడదు. వాళ్ళ లేక వాళ్ళు ఇట్లా అంటారు, వాళ్ళు ఇట్లా అంటారు, ఇట్లా అనుకుంటారు, ఈ విధంగా అంటారేమో, నీ పరకాయ ప్రవేశం వల్ల నీ కష్టాలు వచ్చాయి. ఎవరో ఒకరు కరుణామయి ఉంటుంది తల్లి, వెళ్ళు ఆ తల్లిని ప్రార్థించు. ముందు శ్రీకృష్ణుని పాదాలు పట్టుకో, ఆయన పూజించు నిత్యం. గుడి దగ్గరలో ఏదైనా ఉంటే కృష్ణ శ్రీరాముల గుడి కానీ రాముల వారి గుడి కానీ కృష్ణుని యొక్క ఆలయం ఉంటే వెళ్ళి నిత్యం ఒక అరగంట అర్ధగంట సేపు కూర్చొని ధ్యానం చెయ్యి, పరమాత్మను మనసులో నిలుపుకో అని చెప్పాడు సత్యనిష్ఠుడు. ఆ వృద్ధుడు ఎక్కడ లేని ఆనందం వచ్చింది. నిజమే గురువుగారు, మీరు సత్యమే చెప్పారు నాకు, మీరు అన్నది నిజమే. నేను ఒక ముగ్గురు దగ్గరికి వెళ్ళి వాళ్ళు నన్ను వ్యతిరేకంగా ఉంటే ఇంకా నాలుగు ఐదో వాళ్ళు కూడా ఎట్లే ఉంటారులే, ఇంకా అందరూ ఇలా ఇలాగే ఉంది, కాలం మారిపోయింది అనుకున్నాను. కాలం కాదు మారింది, మనుషులని మీరు చెప్తున్నారు, నేను పెడతాను గురువు గారు అని ఆ వృద్ధుడు నమస్కరించి వెళ్ళిపోయాడు.
అందరికి కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు.